ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో శనివారం ఎపిసోడ్ అంటే ఒక ఫైర్తో కంపేర్ చేస్తాడు. ఎందుకంటే వారం అంతా కూడా కంటెస్టెంట్స్ మామూలు తప్పులు చేయరు. అయితే ఇక ఈరోజు నాగార్జున ఒక్క దెబ్బతో ముగ్గురిని విరక్కుమ్ముడు గుమ్మాడు. ఎలాగ, ఎవరిని అంటే సోనియా, పృథ్వీ అలాగే నిఖిల్. అయితే వీళ్ళు ముగ్గురు ఎలా ఉన్నారంటే వీళ్ళు తీసుకునే తప్పు డెసిషన్స్ని వీళ్ళ ముగ్గురు స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకుని బిగ్ బాస్ హౌస్ మిగతా హౌస్ మేట్స్ ఉంటారు కదా, వాళ్ళు కనీసం వీళ్ళు జోలికి కూడా రానికుండా చేస్తున్నారు. సోనియా ఎవరి మీద అరుస్తుంటే వెంటనే ఇమీడియట్ గా నిఖిల్, పృథ్వీ వచ్చేసి అవతల వాళ్ళని తిట్టడం మొదలెడతారు. ఓకే, వేరే వాళ్ళు ఏదైనా కష్టంలో ఉన్నారు, వేరే వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు అంటే వీళ్ళ ముగ్గురు అస్సలు దాని గురించి అసలు టాపిక్ రైజ్ చేయరు. పైగా వాళ్ళలో వాళ్ళే ఏదో గాసిప్స్ చెప్పుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని నెత్తినోరు బాదుకుంటూ ఇంటి సభ్యుల్లో ఉన్న వాళ్ళందరూ చెప్పారు. ప్లస్ ఇక్కడ అసలు ఒక నిలువెత్తు నిదర్శనం ఏంటి అంటే నిఖిల్ క్లాన్ లోకి ఎవ్వరూ రాకపోవటం. నిఖిల్ క్లాన్ లోకి ఎవ్వరూ రాకపోవటం వాళ్ళు అది గ్రేట్ గా ఫీల్ అయ్యారు. మన ముగ్గురమే ఉంటే చాలు ఈ క్లాన్ లో అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇదే విషయాన్ని ముఖ్యంగా ప్రేరణ, సీత ఇద్దరు సూపర్ గా ఓపెన్ అయ్యి నాగార్జున ముందు బయట పెట్టారు. అయితే నాగార్జున కూడా వాళ్ళని ప్రశ్నిస్తే అక్కడ కూడా యష్మి సోనియాల విషయంలో సోనియాదే కరెక్ట్ అని యష్మిది తప్పని వాదిస్తుంటే అప్పుడు ప్రేరణ లేచి అవును సార్, ఇందుకే వాళ్ళ క్లాన్లోకి ఎవ్వరు వెళ్ళట్లేదు అని అన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా వాళ్ళ క్లాన్లోకి వెళ్ళారనుకోండి, అక్కడ ఏదైనా వాళ్ళ క్లాన్ వాళ్ళకి పక్క క్లాన్ వాళ్ళకి గొడవ అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలుసా, వాళ్ళ ముగ్గురు ఒకటైపోతారు. వాళ్ళ క్లాన్లో మెంబర్ అయినా సరే తనని పక్కన పెట్టేస్తారు. మణికంఠ విషయంలో అదే కదా జరిగింది. మణికంఠ విషయంలో మళ్ళీ వాళ్ళకి వాళ్ళే ఒక మూకుమ్మడిగా వచ్చి మణికంఠని బయటికి తోసేసి నువ్వే త్యాగం చేస్తావు అని చెప్పేసి అన్నారు. ఈవెన్ సీత కూడా ఆ పాయింట్ని చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేసింది. ఈ మధ్యకాలంలో సీత అండ్ ప్రేరణ వాళ్ళ ఆటని చాలా ఇంప్రూవ్ చేశారు. నిజం చెప్పాలంటే సీత క్లాన్ పర్ఫెక్ట్ క్లాన్ అని అనిపించింది. ఎవరికి ఎవరూ గ్రూప్ కాదు, ఎవరు హ్యాపీగా ఆడుకుంటున్నారు అక్కడ. అఫ్ కోర్స్ ఓటమి గెలుపు అనేది సహజం, బట్ వాళ్ళ క్లాన్ చాలా నిజాయితీగా ఉందని నాకు అనిపించింది. సో నాగార్జున కూడా సీత క్లాన్కి హండ్రెడ్ మార్క్స్ వేయటమే కాకుండా వాళ్ళు చెప్పిన మాటకి అగ్రి అయ్యి సోనియా అలాగే పృథ్వీ ఇంకా నిఖిల్ని చెడుగుడు ఆడుకున్నాడు.